దేవాదిదేవా శరణు శరణు, పార్వతీనాథ శరణు శరణు, తవ చరణ సదా మనసు నిలయము, శ్రద్ధాతో ముదం సదా నీ సేవ. తకధిమి తకజనం తకధిమి తకజనం, నాట్యం చేయగా హృదయం పులకింత.
నమస్కారం, నా పేరు శివశంకర్ మాస్టారు. నేను బుచ్చిరెడ్డిపాలెంలో ఈరోజు భరతనాట్యం స్కూల్ని ప్రారంభించేయడం కోసం, మా భరతనాట్యం స్కూల్ యొక్క పేరు మయూరి సంగీత నృత్య కళాక్షేత్రం. ఇది గత ముప్పై సంవత్సరాలుగా ఈ స్కూలు రన్ చేయబడుతోంది. అయితే ఇ- ఈ- ఇతర ప్రాంతాల్లో చిన్నారుల్ని తయారు చేస్తూ జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయి ఇలాంటి కార్యక్రమాల్లో కూడా చిన్నారులకి వివిధ రకాలైనటువంటి అవార్డ్స్ని గైకొనేలా త- తయారు చేస్తూ మా మయూరి సంగీత నాట్య కళాక్షేత్రం ముందుకెళ్తోంది. అలాగే ప్రప్రథమంగా ఇక్కడ మయూరి సంగీత నాట్య కళాక్షేత్రం బుచ్చిరెడ్డిపాలెంలో పెట్టడం జరిగింది. దయచేసి మీ చిన్నారులకి ఇలాంటి నాట్య శాస్త్రాన్ని అభ్యసించేందుకు గాను అనువుగా మన బుచ్చిరెడ్డిపాలెం గాంధీనగర్లోని కోఆపరేటివ్ బిల్డింగ్ ప్రక్కన నిర్మించబడింది. అందుకు మా మయూర సంగీత నాట్య కళాక్షేత్రాన్ని విజిట్ చేసేందుకోసంగా మరి కళాహృదయ సంఘాల సభ్యులైనటువంటి వారందరూ కూడా మా ఇన్స్టిట్యూట్కి రావడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. మీరందరూ కూడా మీ యొక్క చిన్నారుల్ని మా ఇన్స్టిట్యూట్లో చేర్పించి మీ చిన్నారులకి నాట్యశాస్త్రంలో ప్రవీణత చెందే విధంగా మీ చిన్నారుల్ని మా పాఠశాలకు పంపించవలసిందిగా కోరుతున్నాం. మిగతా కార్యక్రమాల్లో ఏ కార్యక్రమాలైనా సరే మా చిన్నారుల చేత నాట్య ప్రదర్శన ఇప్పించేందుకు మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు. రాబో రోజులలో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో చిన్నారులకి భరతనాట్యం, కూచిపూడి, సంగీతం వీటి పట్ల చిన్నారుల్ని శాస్త్రీయ పరంగా మనం తయారు చేసి ఉన్నతమైనటువంటి శిఖరాలకు అధిరోహించే విధంగా ఈ మయూరి సంగీత నృత్య కళాక్షేత్రం తీర్చిదిద్దగలదని ఇప్పటికే చిన్నారులను రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో World Book of Records, Nandi awards, అలాగే నేషనల్ అవార్డ్స్ సాధించినటువంటి ఘనత మా మయూరి సంగీత నృత్య కళాక్షేత్రాన్ని. కాబట్టి చిన్నారులకి సినిమా పాటలకి సంబంధం లేకుండా సబ్జెక్ట్ పరంగా చిన్నారులకి భరతనాట్యం, కూచిపూడి వీటి పట్ల మక్కువ పెంచి దానిలో ఉన్నటువంటి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఈ నాట్య శాస్త్రాన్ని నేర్పించేదానికోసంగా నేను మీ గ్రామంలో అడుగుపెట్టాను. దయచేసి నన్ను ఆదరిస్తున్నటువంటి హృదయపూర్వక కళాభినందన తెలియజేసుకుంటున్నాను.
కళ.
కళాహృదయాల సభ్యులకి ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
Thank you sir. అలాగే మా మిత్రుడు చైతన్య స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా ఉన్నారు మరి కామేశ్వర్ గారు.
మాట్లాడండి.
వారు కూడా నా వెన్నంటే ఉండి ఈ స్కూల్ ప్రారంభించే విధ ప్రారంభించే సమయంలో అత్యధికంగా తోడునీడగా ఉంటున్నటువంటి మిత్రునికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir. Thank you.
కరెక్టా?
గౌరవనీయులు మయూరి కళా నృత్య కళాశాల చైర్మన్ గారు, అధ్యక్షులు అయినటువంటి కళా నృత్యకారులు Shivashankar master గారు మన బుచ్చి మున్సిపాలిటీ పరిధిలో మనకు ఒక కళాశాలను ఏర్పాటు చేశారు.
Sivasankar master
వారి సహృదయంతో ఏర్పాటు చేశారు కాబట్టి మన గ్రామ ప్రజలందరూ కూడా మన పిల్లల్ని నృత్యం నేర్చుకునేందుకు చెప్పించి ఇక్కడ సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పించి.
అందరికీ నమస్కారం. ఈరోజు మయూరి నృత్య కళాశాల కళాక్షేత్రం ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చినటువంటి మన గౌరవాధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, మన వెంకటస్వామి గారు, మన సోము వెంకటేశ్వర రెడ్డి గారు, రామ్మూర్తి గారు, మన బాలు గారు, మన కళాహృదయ కుటుంబ సభ్యుడైనటువంటి మన శివశంకర్ మాస్టర్ గారు కూడా ఈ మధ్య రీసెంట్గా మన కళాహృదయంలో చేరడం జరిగింది. సో మన ఇటువంటి గొప్ప కళాకారులు, నృత్య కళాకారులు, ప్రపంచ ఖ్యాతి గడించినటువంటి, అంతర్జాతీయ ఖ్యాతి గడించినటువంటి ఇటువంటి నృత్య కళాకారులు మన బుచ్చిరెడ్డిపాలెం రావటం, బుచ్చిరెడ్డిపాలెం ఉండే ప్రజలకు, ఆ వాళ్ళ పిల్లలకు నేర్పించాలనే ఒక సదుద్దేశంతో మన బుచ్చిరెడ్డిపాలెం రావటం అనేది చాలా గర్వకారణం. ఇటువంటి అవకాశాన్ని మన బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకు కల్పించినటువంటి మయూరి శంకర్ మాస్టర్ గారికి కళాహృదయాల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మన పిల్లల్ని ఈ యొక్క స్కూల్లో చేర్చి అణగారిపోతున్నటువంటి ఈ యొక్క భరతనాట్యం, కూచిపూడి లాంటి ఎన్నో నృత్యాలని మళ్ళా వృద్ధిలోకి తేవడానికి ఆ యొక్క మాస్టర్ మాస్టర్ సహకారం సహకారం అందించాలని కోరుకుంటూ, తర్వాత ఈ ఈ క్రమంలో ఈ కళా హృదయాలు ఈ యొక్క అణగారిపోయినటువంటి నాట్యాన్ని మళ్ళా వృద్ధులకు తీసుకురావడానికి ఇటువంటి నాట్య కళాశాలను ఏర్పాటు చేసినటువంటి శివశంకర్ మాస్టర్ గారికి అన్ని విధాల బుచ్చిరెడ్డిపాలెంలో శాశ్వతంగా ఈ యొక్క కళా హృదయాల సభ్యులు అందరూ సహకరిస్తారని సహకరించాలని కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సహారం
నమస్కారం అందరికీ. ఈరోజు మన గురువు గారైనటువంటి ఎం శివశంకర్ మాస్టర్ గారు నాలుగో తారీఖు ఈ యొక్క మయూరి నృత్య కళాక్షేత్రాన్ని ప్రారంభించినందుకు ఆయనకి ముఖ్యంగా గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా కళాహృదయాలు సభ్యులు అయినటువంటి అందరికీ అందరికీ కూడా మేము పేరు పేరున తెలియజేస్తూ, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే గురువు గారి దగ్గర చేర్చవలసిందిగా భరతనాట్యం, కూచిపూడి
శివశంకర్ కళా
సంగీతం
నా సంగీతం సంగీతం నేర్పించబడును. కాబట్టి ప్రతి ఒక్క చిన్నపిల్లల్ని మన గురువు గారు శివ శివశంకర్ మాస్టర్ దగ్గర చేర్పించవలసిందిగా, అలాగే మా కళా హృదయాలు సభ్యులందరూ కూడా ఆయనకి ఎప్పుడు అన్ని వేళలా చేయూతనిస్తామని తెలియజేస్తున్నాం.
సహారం
మయూరి నాట్య కళాకారు మయూరి నాట్య కూచిపూడి కళాకారుల సంఘానికి ఈరోజు ఒక ఆఫీస్ ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది శివశంకర్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో. దీనికి మా కళాహృదయాల సభ్యులందరూ పెద్దలు ప్రసాద్ అన్న గారు, వెంకటేశ్వర అన్న గారు, వెంకటస్వామి గారు, బాలు గారు, అన్నగారు, నాతోటి ఇంకా చాలా మంది రావాల్సిన వాళ్ళు రాలేకపోయారు. వస్తారు, వచ్చి మీ కళల్ని ఇంకొంచెం జనాలలో చేరుకునేటట్టు మేము ప్రోత్సహించేసి మీకు సహకరిస్తామని చెప్పేసి తెలిసిన వాళ్ళందరూ తెలిసి ఇంకో కొద్దిగా అన్నకు ఉపయోగపడేలా చేయమని చెప్పేసి అందరినీ కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం గాంధీనగర్లో మయూరి సంగీత నృత్య కళాక్షేత్రం ప్రారంభించడం జరిగింది.
సంగీత.
ఇది కళాహృదయాల తరపున మా వంతు మేము కృషి చేస్తాము. మీరు బుచ్చిరెడ్డిపాలెంలో ఎవరైతే పిల్లలు కళ గురించి మన ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మన మయూరి సంగీత నృత్య కళాక్షేత్రం దగ్గరికి వచ్చి మీరు అడ్మిషన్ రాయించుకొని దానికి ట్రైనింగ్ ఇస్తారు మన గురూజీ గారు. దాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. శివశంకర మాస్టర్కి మన బుచ్చిరెడ్డిపాలెంలో ఇటువంటి పెట్టడం కళాక్షేత్రం మనకి ఎంతో అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికి గుడ్ ఈవినింగ్. బుచ్చిరెడ్డిపాలెం గాంధీనగర్లో మయూరి నృత్య కళాశాల ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది.
నృత్య కళాశాల.
శివశంకర్ మాస్టర్ గారు ఆశీస్సులు అందరికి కావాలిగా కోరుతున్నాము. పైగా బుచ్చిలో పిల్లలు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ కళా హృదయాల తరపు నుంచి సార్ గారికి, శివశంకర్ గారికి ప్రతి ఒక్కరూ ఏ పిల్లలు ఉన్నారో అందరూ చేర్చి వాళ్ళని సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నా పేరు రామూర్తి, బుచ్చిరెడ్డిపాలెం అండి నాది. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెంలో స్కూలు ఓపెనింగ్ జరగడం జరిగిందండి. మయూరి కళాక్షేత్రం. మన పిల్లలందరూ మంచి అభివృద్ధి చెందాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నానండి. మీ పిల్లలు చదువుకుంటా కూడా మనం కళ నేర్చుకోవచ్చండి.
నేర్చుకోవచ్చు.
చాలా మంచి అవకాశాలండి ఇవన్నీ. ఇంక నా మళ్ళా రావండి. Thank you అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం గాంధీనగర్లో మయూరి కళాక్షేత్రం ప్రారంభించడం జరిగింది. నృత్య కళాక్షేత్రం ఇట్లాంటి మంచి అందరికీ అందుబాటులో ఉండాలని, ఈ కళను అభివృద్ధి చెందాలని, అందరికీ ఎంతో ఉపయోగపడే కళాక్షేత్రంగా అందరూ వచ్చి అన్ని విధాలుగా అన్ని సహకారాలు మన మాస్టర్ గారు అందరూ మీకు అన్ని విధాల ఎన్న ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటారని నమస్కరిస్తున్నాం. అట్లాగే మా బుచ్చిరెడ్డిపాలెం కళాహృదయాల తరపు నుంచి కూడా అంతా సహాయ సహకారాలు కూడా ఉంటాయని మేము సెలవు తీసుకుంటున్నాం.
Thank you.